Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీకి రెడ్డి సామాజిక వర్గం దూరం అవుతోంది అనే దాని మీద కొన్ని స్పష్టమైనటువంటి ఆధారాలతోటి మీ అందరికీ గతంలో కథనాన్ని అందజేయడం జరిగింది. అలాగే ఇక్కడ రీజియనల్ వైజ్ చూసుకున్నప్పుడు ముఖ్యంగా చాలా బలంగా ఉంది అనుకున్న చోట కూడా ఫ్యాన్కి ఉక్కపోత తప్పడం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి సెగ తప్పడం లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. అది కూడా రాయలసీమలో, సొంత గడ్డ ఆయన అడ్డ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉక్కపోత తప్పడం లేదు. సొంత పార్టీ నేతల ఓటమి ఖాయమవుతున్న నేపథ్యంలో మరి ఏం నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు, ఎలాగ దీని నుంచి బయటపడతారు, సీమ ఎందుకు వ్యతిరేకంగా ఉంది అన్నటువంటి విషయాల్ని మనం ఇక్కడ చర్చించుకుందాం. సరే, రాయలసీమ రాయలసీమకి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం చేశారు అంటే, గతంలో చాలా మంది పెద్దలు చెప్పారు సీమ ద్రోహి అని Chandrababu నాయుడు గారిని వీళ్ళు ప్రచారం చేస్తున్నప్పుడు సీమ ద్రోహి ఆయన కాదు, అసలు రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఒక్క కంపెనీ కూడా రాలేదు, ఒక్క యూనిట్ కూడా పెట్టించలేదు. అలాగే యురేనియం తవ్వకాలకు సంబంధించి సొంత సొంత నియోజకవర్గం పులివెందుల, అటు కడప జిల్లాలో వీటికి సంబంధించి ఎంతో మంది బాధితులు ఉన్నారు, వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలా చాలా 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 కడప బస్టాండ్ కట్టడానికి కూడా నాలుగున్నరేళ్ళు తీసుకున్నటువంటి వ్యక్తి అనేది చాలా గట్టిగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. మరి అంతకుముందు బస్టాండ్ అంటే ఏదో చిన్న షెడ్లా ఉండేది అని చెప్పేవాళ్ళు. సో ఒక్క పులివెందుల మినహా వరుసగా మూడు సార్లు గెలిచిన సీట్లన్నీ కూడా వరుసగా అంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఈ మూడు సెగ్మెంట్లు ఏవైతే రాయలసీమలో గెలుచుకుంటూ వచ్చిందో ఈసారి ఆ సెగ్మెంట్లన్నీ కూడా ఓడిపోబోతోంది అనేది అందుతున్నటువంటి ఒక అంశం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సైన్యంలో చాలా గొప్పగా పెద్దగా చెప్పుకునేటువంటి మంత్రి peddhireddy ramachandra reddy కూడా పుంగనూరులో చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. అందు దానిలో భాగంగానే ఆ వ్యతిరేకతను ఎలాగైనా కవర్ చేసుకోవాలనే దాంట్లో భాగంగానే ప్రతిపక్షాల మీద అని ప్రత్యర్థుల మీద దాడి చేస్తున్నారు. అంటే ఈ మధ్యన ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఇవన్నీ చదువుకునేటప్పుడు గుర్తున్నాయండి. ప్రతిపక్షాలు అనేవి ఇవన్నీ ఎన్నికల టైంలో ఉండవు, ప్రత్యర్థి పార్టీలు అనేవి ఉంటాయనేది మైండ్కి సరిగ్గా ఎక్కట్లే. ఇంకా ప్రతిపక్షం వీళ్ళు ఇంకా అధికారులు అంటే ఆపద్ధర్మంగా ఉన్నారు కాబట్టి అలా వచ్చేస్తుంది అనేదా భావించకండి. సో ప్రత్యర్థి పార్టీల నేతలు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారానికి తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతున్నాడు peddhireddy ramachandra reddy గారు అనేది కూడా తెలుస్తున్నటువంటి ఒక అంశం. అలాగే ఆయన చేయిస్తున్నటువంటి దాడులు, వారు వారి మిగతా వాళ్ళు కూడా వాళ్ళ అలాగే అనుయాయులు అందరూ కూడా చేయిస్తున్నటువంటి దాడులు ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక రకమైనటువంటి అసహ్యమైన భావనని క్రియేట్ చేశాయి అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ముఖ్యంగా నాలుగు జిల్లాల్లో ఎవరైతే మంత్రులు ఉన్నారో, మంత్రిలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులందరూ కూడా ఓడిపోబోతున్నారు అనేది ఇంటెలిజెంట్ నివేదిక. సో అసలు నాలుగు జిల్లాల్లో ఏం జరుగుతుంది, ఓటర్ సరళి ఎలా ఉంది, ఎంతమంది గెలుస్తున్నారు, ఎంతమంది ఓడిపోతున్నారు అని చెప్పి ఒక నివేదిక జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తెప్పించుకున్నారు అని, తెప్పించుకున్న తర్వాతే ఆయన మళ్ళీ ఈ సిద్ధం సభలకి వాటికి వెళ్ళడానికి ఉద్యుక్తులయ్యారు అని తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఇక సాగునీరు, ఉపాధి విషయంలో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు సీమ ప్రజలందరూ కూడా అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ముఖ్యంగా ముస్లింల రిజర్వేషన్ మీద వైసీపీ చేసిన ప్రచా ప్రచారాన్ని సీరియస్గా తీసుకోలేదు మైనార్టీలు ఎవరు కూడా. మైనార్టీలు అందుకే వాళ్ళు ఏం చేయాలి అనేది నిర్ణయించుకున్నారు. దాదాపుగా షర్మిల వైపు నడవాలి అనేది కూడా వాళ్ళ ఆలోచనగా ఉంది అనేది తెలుస్తోంది. ఇది కూడా అక్కడ మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉండింది. ఇక మొత్తం నెగిటివ్ రిపోర్ట్సే ఉన్నాయి. విచారణ ఈ మొత్తం ప్రచారానికి విరామం అనేది చేసి దాదాపు రెండు రోజుల పాటు కూడా ఈ సమీక్షా సమావేశాల్లోనే కూర్చున్నారు. కూర్చుని అసలు అభ్యర్థుల్ని ఎలాగా ఏంటి, ఇంకా కొంతమందిని పెట్టాల్సి రావచ్చు, ఏమైనా మాట్లాడుకునేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది కూడా వాళ్ళు చేస్తున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఇక ప్రతి ఒక్కళ్ళ మీద negative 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 point of view అనేది వచ్చేసింది. వాళ్ళు చేస్తున్నటువంటి చేసినటువంటి పనులకి అన్నిటికీ, మాట్లాడినటువంటి మాటలకి, వాళ్ళ బిహేవియర్కి అన్నిటికీ కూడా. సో ఇక అసలు సంగతి ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలని లైట్ తీసుకుంది వైఎస్ఆర్సీపీ. కేవలం మాకే వచ్చేస్తే మేము ఏదో చేసేస్తామని అనుకున్నారు. ఉన్నటువంటి నాలుగు కూడా నాలుగింటిని కూడా క్లీన్ స్వీప్ లాగా తెలుగుదేశం పార్టీ నేతలే కొట్టడం, దాంతో రాయలసీమలో కూడా ఆల్మోస్ట్ పరిస్థితులు తారుమారైపోయాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. అట్ the same time మౌలిక సదుపాయాలు ఇవన్నీ కూడా ఎలాగో లేవు, మొత్తం అందరికీ తెలిసినటువంటిది. అలాగే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు, ముఖ్యంగా ఉపాధికి సంబంధించేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదు. సో వీటన్నిటితోటి సీమలో ఉన్నటువంటి ప్రజలు ముఖ్యంగా ఈ భూమి అనే దాని మీద వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం, అలాగే చాలా క్లియర్గా రైతుల విషయంలో సాగునీరు, ఉపాధి ఈ రెండింటి విషయంలోనే ఎక్కువగా మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. మొత్తానికి అన్ని సర్వేలు ఇచ్చినట్టుగానే అన్ని సర్వేల్లో వచ్చినటువంటి రిజల్ట్నే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేక బయటికి మాట్లాడలేక సరిగ్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే నెగిటివ్ అనేది వచ్చేసింది ఆయన మీద. ఆయన కూడా పరదాల్లో తిరుగుతున్నారు, పరదాల్లో తిరుగుతూ వెళ్తూ వస్తున్నారు. కాబట్టి సీమలో మరి ఏంటి ఈ పరిస్థితి మళ్ళీ ఇలా దాపురించింది మనకి అన్నటువంటి ఒక భావనలో సీమలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం మరి ఫ్యాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కాకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఫ్యాన్ ఎప్పుడు ఒకటి నుంచి ఐదులోనే ఉండాలి, అంతకు మించి పెడితే తిరగద తిరగడం కాదు నెత్తి మీద పడుతుంది అని. ఇప్పటికే నెత్తి మీద చాలా గట్టిగా పడి బొక్కలు పడ్డాయి, ఈసారి అలా అవనివ్వకూడదు అనుకునేటువంటి ఉద్దేశం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.